బడుగు బలహీన వర్గాల కోసం అన్ని రకాల హక్కులను కల్పించిన ఘనత అంబేద్కర్ కు దక్కుతుందని అంబేద్కర్ జీవితం ప్రతి ఒక్కరికి స్పూర్తిదాయకమని మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతి అన్నారు బాబాసాహెబ్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి జయంతిని ఆదివారం మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగత్ జగపతి ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని వర్గాలకు హక్కులను రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిచారన్నారు రాజ్యాంగ పరిరక్షణే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అని అన్నారు రాజ్యాంగంలో అన్ని వర్గాల ప్రజలకు హక్కులు కల్పించిన ఘనత డాక్టర్ బీఆర్ అంబేద్కర్కే దక్కుతుందని అన్నారు అంబేద్కర్ సూచించిన మార్గంలోనే ప్రతి ఒక్కరూ నడవాలని ఆయన ఆశయాలను ఆకాంక్షలను నెరవేర్చేలా అందరూ పాటుపడాలని కోరారు కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కొట్టాల విశ్వం జయరాజ్ కిషోర్ నాయకులు ఏనుగుల రాజు బెల్ల రమేష్ మోహన్ కిషన్ బాలరాజు కిరణ్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మరి భారతదేశానికి అద్భుతమైనటువంటి రాజ్యాంగం నిర్మాణం చేసి మనకి ఇచ్చిందంటేనే మరి కూడా స్వేచ్ఛ వాయులతోటి ఆనందంగా మరి భారతదేశం సువిశాలమైనటువంటి నూట ముప్పై నాలుగు కోట్ల భారతీయులు అన్ని మతాలు అన్ని కులాలను గౌరవిస్తూ వారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు పోతా ఉన్నాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా మంది ఏమో కొందరు వారు కానీ ఆయన అందరి వాడు అందరి కోసం ఇప్పుడు బడుగు బలైన వర్గాల కోసం క్రిస్టియన్ మైనారిటీ వర్గాల కోసమే కాదు అగ్రవర్ణాల కోసం కూడా వారు మరి వారు చేసిరు వారి యొక్క రాజ్యాంగం వచ్చినప్పుడు రాజ్యాంగం వల్లని ఈరోజు నిలబెట్టిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం ఎందుకంటే కేవలం బడుగు బలైన వర్గాలు మైనార్టీ వర్గాలే కాదు వారి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నేను ఒక మాట చెప్తా ఉన్నా ఈ రోజు అగ్రవర్ణాలు ఉన్నటువంటి లక్షలాది కోట్లాది రూపాయలు రకరకాల ట్రేడింగ్ వ్యవస్థ వర్తక వాణిజ్య వ్యాపారం డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళు వాళ్ళకు ఒక రకమైన హక్కులు అంటే వాళ్ళ యొక్క సంపాదన మీద వాళ్ళకు ఉండే హక్కులను కల్పించింది ఈ రాజ్యాంగం అదేవిధంగా న్యాయ వ్యవస్థ అందరికి కూడా సమన్యాయం ఇవ్వాలని చెప్పేసి ఈ రాజ్యాంగం కల్పించింది భారతదేశం అంతా కూడా ఒకటే అందరం కూడా ఆల్ ఇండియన్ సార్ ఈక్వల్ అనే ఒక సిద్ధాంతం తోటి ఓటు హక్కును కూడా కల్పించి అంటే ఆ రోజుల్లో కొంతమంది స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆ రోజు నువ్వు చలావంటి అధికారం చలాయించినట్టు కొంతమంది పెద్ద మనుషులు ఈ ఓటు కొంతమంది కేసు పరిమితం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దాని ఉన్నటువంటి మిత్ర సభ్యులందరినీ కూడా కలుపుకొని అందరికీ ఒకే రకమైన విలువ ఉండాలి ఒకే ఓటు ఉండాలి ఆ విలువ కూడా ఓటు ఒకే రకమైన విలువ ఉండాలని చెప్పేసి ఈ రోజు ఇంత పెద్ద భారతదేశానికి దీక్షించి లాంటి ఓ భారత రాజ్యాంగంలో పొందుపరిచి మనకి ఇచ్చింది కాబట్టి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మనం బతకగలుగుతా ఉన్నాం అంతేకాదు నిజంగా కూడా తెలంగాణ ప్రజల పక్షం మరొకసారి ఆ మహానీ స్వేచ్ఛ వంచి మరి పాదావి ఎందుకంటే ఆర్టికల్ త్రీ అనేది లేకపోతే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం వచ్చేదే కాదు మనకు తెలుసు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రెండు వందల తొంభై రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నటువంటి సందర్భాన మరి బలవంతుడు ఎప్పుడు బలహీను మీద దాడి చేస్తూనే ఉంటాడు బలవంతుడు ఎప్పుడు కూడా బలహీనని అంచిపెత ఉంటాడు కాబట్టి ఆ రోజు మహానుభావుడు ఆలోచన చేసి ఆర్టికల్ త్రీ తీసుకొచ్చిండు ఆర్టికల్ త్రీ అంటే ఎప్పుడు కూడా మెజారిటీ అవసరం లేదు మెజార్టీ సభ్యుల యొక్క ఆమోదం అవసరం లేదు మెజారిటీ సభ్యులు కాకుండా ఆ శాసనసభలో ఉన్నటువంటి అభిప్రాయాన్ని పార్లమెంట్కి అధికారం ఇచ్చి పార్లమెంట్ లో డిసిషన్ తీసుకుని తెలంగాణ రాష్ట్రం చిన్న రాష్ట్రాలు కావచ్చు కేవలం ఆర్టికల్ త్రీ ద్వారానే ఈ రోజు తెలంగాణ ఉద్యమం ఊపిరి అందుకు అదేవిధంగా ఆ ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది లేకపోతే నూట డెబ్బై ఐదు మంది ఉన్నటువంటి ఆంధ్ర శాసనసభ్యులు ఒకవేళ మెజార్టీ ముఖ్యమనుకుంటే నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు అక్కడ ఉంటే నూట పంతొమ్మిది మంది ఇక్కడ ఉంది ఎప్పుడు కూడా నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు ఆంధ్ర రాయలసీమకు సంబంధించినటువంటి వ్యతిరేకమైనటువంటి ఓటు వేస్తుంది అసెంబ్లీలో కాబట్టి ఆ రోజు గుర్తించి అసెంబ్లీలో కాదు పార్లమెంట్లో నిర్ణయం జరగాలని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ఆర్టికల్ త్రీ తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్రానికి ఒక మార్గాన్ని వేసిన మహానీడు వారు కాబట్టి వారికి మరొకసారి వాదావరణం తెలియస్తా తెలియస్తాను తప్పకుండా ఈ భూమి ఆకాశం సూర్య చంద్రుడు అంత కాలం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ వారి స్ఫూర్తి మనం నింపుకొని ముందుకు వచ్చిన అవసరం ఉండదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా భిన్నత్వంలో ఏకత్వానికి భారతదేశం చక్కని ఉదాహరణ ప్రపంచం మొత్తం కూడా యావత్ ప్రపంచం కూడా మన భారతదేశం చూస్తుంది ఈ యొక్క సంస్కృతిని రాజ్యాంగాన్ని గౌరవిస్తా ఉందా రాజ్యాంగాన్ని కాపాడుకుందాం రాజ్యాంగ విలువలంగా కాపాడుకుందాం ప్రజాస్వామ్యం విలువలంగా కాపాడుకుందాం అంబేద్కర్ గారు స్ఫూర్తినిప్పుకొని ముందుకు చెప్పేసి సందర్భంగా ప్రతిజ్ఞ తీసుకుంటూ ముందుకు జై తెలంగాణ జై బింద్ జై హింద్ రెండు వందల సంవత్సరాల ఎంతో మంది ప్రాణాలు త్యాగాలు చేసి ఇది ఈ రాష్ట్రానికి స్వతంత్రంగా దేశాన్ని స్వతంత్రం తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా మరి చట్టం ఎలా ఉండాలనేది దాని మీద మరి గౌరవ అంబేద్కర్ గారు కన్వీనర్ కన్వీనర్గా ఉండి ఒక కమిటీగా ఏర్పడి కన్వీనర్గా ఉండి ప్రపంచంలో ఏ దేశంలో మంచి ఉన్నది అవన్నిటిని కూడా తీసుకొని ఒక చట్టం తయారు చేసుకొని ఆయన అందరి బడుగు బలహీన వర్గాలు ఏదైతే అన్య మతస్థులు ఎవరైనా సరే అందరు కూడా సర్వ అధికారాలు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇసాయాలు కానీ ఎవరన్నా కానీ బౌద్ధులు కానీ జైనులు కానీ హిందువులు కానీ ఎవరన్నా కానీ అందరూ కూడా సమాన హక్కుతోటి జీవించాలనేది రాజ్యాంగంలో రాసిండు కొన్ని రోజుల వరకు మరి కింది స్థాయిలో ఉన్న ఎవరైతే ఉన్నారో కింది స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా పైకి రావాలనే ఉద్దేశంతో కొంత రిజర్వేషన్ సిస్టమ్ పెట్టి ఈ చట్టం ఏ విధంగా ఉండాలి పోలీసు రక్షణ దళాలు ఏ విధంగా ఉండాలి రెవెన్యూ సిస్టమ్ ఏ విధంగా ఉండాలి ఈ మానవులకు అందరూ కూడా ఏ విధంగా జరగాలనే పద్ధతిలో ఆయన ఎంతో కష్టపడి చేసిన రాజ్యం కానీ ఇప్పుడు కొంతమంది పెద్ద